క్వాంటమ్ ఆన్ వీల్స్ అనే పేరుతో తప్పుడు ప్రచారం ఆపాలి. క్వాంటమ్ ఆన్ వీల్స్ అనే పేరుతో తప్పుడు ప్రచారం ఆపాలి. అణువిద్యుత్పై అవగాహన పేరుతో తప్పుడు ప్రచారం ఆపాలి. అణువిద్యుత్పై అవగాహన పేరుతో తప్పుడు ప్రచారం ఆపాలి. వినాశకరమైన కొవ్వాడ అణుపార్కు రద్దు చేయాలి. వినాశకరమైన కొవ్వాడ అణుపార్కు రద్దు చేయాలి.
అణుకుంపటిని శ్రీకాకుళం ప్రజల గుండెల మీద పెట్టద్దు. గుజరాత్ ప్రజలు తిరస్కరించిన అణు కేంద్రాన్ని శ్రీకాకుళంలో పెట్టద్దు.
రద్దు చేయాలి. వినాశకర కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రం రద్దు చేయాలి. అణు విద్యుత్ కేంద్రం కొవ్వాడలో పెట్టద్దు. అణుకుంపటి కొవ్వాడలో పెట్టద్దు. ప్రాణాంతకమైన అణు విద్యుత్ కేంద్రం రద్దు చేయాలి. కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రం మాకు వద్దే వద్దు. అణు విద్యుత్ కేంద్రం మాకు వద్దే వద్దు. ఉత్తరాంధ్రకు ఉరితాడైన కొవ్వాడ అణు ప్లాంట్ పెట్టద్దు. కొవ్వాడ అణు పార్కు రద్దు చేయాలి. అణు పార్కు సురక్షితమంటూ అసత్య ప్రచారం ఆపాలి. కొవ్వాడ అణు పార్కు సురక్షితమంటూ అసత్య ప్రచారం ఆపాలి. అణు విద్యుత్ కేంద్రం వద్దు. అత్యంత ఖరీదైన, అత్యంత ప్రమాదకరమైన అణు విద్యుత్ కేంద్రం రద్దు చేయాలి. అత్యంత ప్రమాదకరమైన, అత్యంత ఖరీదైన అణు విద్యుత్ కేంద్రం మాకొద్దు. ప్రత్యామ్నాయ అణు
Nuclear Power Corporation of India ఈరోజు కొవ్వాడ అణుపార్కుకి సంబంధించి ప్రజల్లో అవగాహన కోసం అనే పేరుతో క్వాంటమ్ ఆన్ వీల్స్ అని ఒక ప్రచార రథాన్ని పరిసర గ్రామాల్లో ప్రచారం చేస్తూ అణువిద్యుత్ వల్ల ప్రమాదం లేదని చెప్పి చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే ఉత్తరాంధ్రకి ఉరితాడు లాంటి న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని కొవ్వాడలో పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయడం, దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకారం అందించడం సరైనది కాదు. ఎందుకంటే ఈరోజు ఇప్పటికే అది భూకంపాల జోన్లో ఉందని చెప్పి అధికారులు గతంలోనే చెప్పడం జరిగింది. అలాగే అందులో ఎటువంటి చిన్న ప్రమాదం జరిగినా సరే, మానవ తప్పిదం వల్ల కానీ యంత్ర తప్పిదం వల్ల కానీ ఎటువంటి ప్రమాదం జరిగినా అటు కాకినాడ దగ్గర నుంచి ఇటు ఒరిస్సాలో ఛత్రపూర్ వరకు కూడా సమస్త జీవకోటి కూడా నాశనం అయిపోద్దని చెప్పి అణు నిపుణులు చెప్తున్న నేపథ్యంలో ఎటువంటి ప్రయోగం చేయకుండా గుజరాత్లో రైతులు వ్యతిరేకిస్తే అక్కడి నుంచి ఈరోజు కొవ్వాడలో అణుపార్కు ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న ప్రయత్నాలు తీవ్రంగా ఖండిస్తున్నాం. అబద్ధాలు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించడం అధికారులు చేస్తున్న ఈ తప్పుడు ప్రచారాన్ని మానుకోవాలని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అత్యంత ప్రమాదకరమైన, అత్యంత వినాశకరమైన కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రం రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం. అణు విద్యుత్ కేంద్రం అనేది చాలా ప్రమాదకరమైనది. మానవ తప్పిదం కావచ్చు, యంత్ర లోపం కావచ్చు, లేదనుకుంటే ప్రకృతి వైపరీత్యం కావచ్చు. ఏ చిన్న ప్రమాదం జరిగినా సరే ఈరోజు లక్షల మంది ప్రాణాలు ఈరోజు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి వస్తుంది. వేల మంది ప్రాణాలు వెంటనే గాలిలో కలిసిపోతాయి. అణు ధార్మికత వలన మొత్తం కూడా భూమిలో ఉన్నటువంటి మొత్తం వ్యవసాయం కావచ్చు, అలాగే తల్లి పాలతో సహా మొత్తం కూడా విస్తులం అవుతుంది. పుట్టే పిల్లలు వికృత ఆకారాలతో పుట్టే పరిస్థితి వస్తుంది. అందుకని ఇది అమెరికా తాలూకా కార్పొరేట్ల ప్రయోజనాల కోసం తప్ప ఇది భారత ప్రజల ప్రయోజనాల కోసం కాదు. దీనికి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ఈరోజు గాలితోని, సూర్యరశ్మితోని, అలాగే నీటితోని ఈరోజు విద్యుత్తు చాలా చౌకగా తయారు చేయొచ్చు. కానీ ఈరోజు ఒకే చోట 6 రియాక్టర్లు పెట్టడం అంటే ఒక్క రియాక్టర్ పేలినా సరే మొత్తం అన్ని రియాక్టర్లు పేలి చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఇప్పటికే మా ఇతర దేశాల్లో ఆ రియాక్టర్లు అణు కేంద్రాలు మూసివేస్తూ ఉన్నారు. అలాగే అదేవిధంగా ఈరోజు అణు కేంద్రాలు సురక్షితమని చెప్పి అటామిక్ ఎనర్జీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజేమో గ్రామాల్లో అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు. అనే మనకి స్వయంగా అనుభవం ఉంది, ఎంత ప్రమాదకరమైనప్పటికీ అయినప్పటికీ కూడా ఈరోజేమో ఒక అసత్య ప్రచారాలను ఈరోజు మానుకోవాలని చెప్పి ఈ వెంటనే అణు కేంద్రం రద్దు చేయాలని చెప్పి, అణుపాక రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం. లేకుంటే మాత్రం భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.